వే డూ వి టేక్ ప్రైడ్ దేనిని బట్టి మేము అతిశయించుచున్నామో మనం ఎఫెసీ పత్రికలో ఆరవ అధ్యాయములో మనం చూచినప్పుడు ఇట్ ఇస్ బికాస్ ఆఫ్ క్రైస్ట్ అండ్ హిస్ క్రాస్ సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభును బట్టి అతడు అతిశయించుట మనము చూడగలుగుచున్నాం అండ్ వెన్ వి డూ దట్ వెన్ వి మేక్ క్రైస్ట్ యాస్ ద రీజన్ ఫర్ ఆ ప్రైడ్ మన అతిశయ కారణము క్రీస్తు అయి ఉన్నప్పుడు లోకము నిత్యముగా క్రీస్తును తెలుసుకుంటూ ఉంది యు అండ్ ఐ ఆ ప్రివిలేజ్డ్ So, will you follow him and make Jesus known to the world? Will you love him and make Jesus known to the world? Will you obey him and make Jesus known to the world? And will you take pride in Christ Jesus and will you make Jesus known to the world? It is my prayer, and may that be your prayer today.